బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు. అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు? ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంతవరకు అయింది?
అదే ఇన్ ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది.
అంతే, మీరు you you wore a T shirt of K, ఇంకా తప్పదు కాబట్టి ఆడ చెప్పాల్సిందే.
అవును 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 అందుకే what is project కే దగ్గరే ఉన్నాం ఇంకా. ఇంకా ప్రాజెక్ట్ what is కే టూకి వెళ్దాం. ఇంకా కే టూ టైం ఉంది సార్, ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు. యా,
ఇంకా నథింగ్ కాంక్రీట్, ఒక డేట్ కానీ టెంటేటివ్గా ఏమీ అనుకోలేదా?
అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది, ప్రెప్ అంతా నడుస్తుంది, బట్ ఎవ్రీథింగ్ is movable కదా, డిపెండింగ్ ఆన్
ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఏంటో చెప్పండి పోనీ.
మనకి మనకి డేట్. నన్ను నన్ను అడిగితే నాకు నెక్స్ట్ మంత్ షూట్ అంట అంటాను.
అంటే ఇప్పుడు మీరు టెంటేటివ్ మూవ్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఉంటుంది కదా, తర్వాత మూవ్ అవ్వచ్చు ఎనీవే.
ఈ ఈ ఇయర్ ఎండింగ్ సార్, ఈ ఇయర్ ఎండింగ్ అరౌండ్.
ఓకే, అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే
అంటే రాజే
వచ్చేసిందంటారా?
చాలామంది అడగమంటున్న క్వశ్చన్, ఫస్ట్ పార్ట్లో చాలా అక్కడ ప్రభాస్ గారిని కొంచెం తక్కువ డ్యూరేషన్ చూపించారు. How it will be in the second part?
ఎక్కువ డ్యూరేషన్ చూపిస్తాం.
ఇప్పుడు అది కాదు
బాగా మోస్ట్ ఆఫ్ the వస్తుందా?
అవును, డెఫినెట్లీ.
ఇప్పుడు.
అంటే because duration అని కూడా కాదు, డ్యూరేషన్ కాదు, but it was first part was చాలా. ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని, ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి, అశ్వత్థామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది only Bhairava and Karna angle. So second part full అదే ఉంటుంది.